నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా దీక్షా దివస్ సందర్భంగా కామారెడ్డి నిజాం సాగర్ చౌరస్తా వద్ద గల తెలంగాణ తల్లి విగ్రహానికి అమరవీరులకు కానిస్టేబుల్ కిష్టయ్య, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాలకు ఆర్ఎస్పీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు గంప గోవర్ధన్, జాజుల సురేందర్, జిల్లా టీఆర్ఎస్ అధ్యక్షుడు ముజీబుద్దీన్, నాయకులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
Okay sir.
Police Krishnaiah sir దగ్గర
జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ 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 జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్,
జయశంకర్ సార్, జయశంకర్ సార్, ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్, ఆచార్య తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్.